హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఆశా వర్కర్లకు భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశా వర్కర్లకు వరాల జల్లు కురిపించారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఆశా వర్కర్ల సమస్యలు, రీజనల్ వేతనాలు, సెలవుల అంశాలను సమర్థంగా పరిష్కరించారు. ఆశా కార్యకర్తల గరిష్ట వయోపరిమితిని అరవై రెండేళ్లకు పెంచాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఆశా వర్కర్ల మొదటి రెండు ప్రసవాలకు ఇకపై నూట ఎనభై రోజుల వేతనంతో కూడిన సెలవులు ఇస్తారు. అలాగే ఆశా కార్యకర్తలకు గ్రాట్యుటీని కూడా చెల్లించాలని నిర్ణయించారు. చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో త్వరలోనే ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయనుంది. ప్రస్తుతం రాష్ట్రంలో దాదాపు నలభై రెండు వేల ఏడు వందల యాభై రెండు మంది ఆశా వర్కర్లు ఉన్నారు. అయితే ప్రస్తుతం వారికి నెలకు పదివేల రూపాయల వేతనం చెల్లిస్తూ ఉండగా సర్వీస్ ముగిసిన తర్వాత గ్రాట్యుటీ కింద ఒకటి పాయింట్ ఐదు లక్షలు అందుతుందని అంచనా వేస్తున్నారు. ఆశా వర్కర్లకు ప్రసవ సెలవులను ప్రాధాన్యంగా తీసుకుని వారికి నూట ఎనభై రోజుల వేతనంతో కూడిన సెలవులు ఇవ్వాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. ఇక ఈ నిర్ణయం అనేది మహిళా ఆశా వర్కర్లకు కౌలు చేసే కీలక నిర్ణయంగా భావిస్తూ ఉన్నారు. సమాజంలో ఆరోగ్య సేవల సరఫరా చేసే మహిళలు ఈ విధమైన సేవలను పొందటం ద్వారా కుటుంబాలకు కూడా ఎంతో సాయం చేస్తూ ఉంది. అయితే ఆశా వర్కర్ల సర్వీస్ పూర్తయిన తర్వాత వారికి గ్రాట్యుటీ చెల్లించడం కూడా ముఖ్యమైనది. ఈ నిర్ణయంతో వారి ఉద్యోగం ముగిసిన తర్వాత వారి శ్రేయస్సుకు మరింత ప్రోత్సాహం కలిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఈ విధమైన గ్రాట్యుటీ చెల్లింపులు లేకపోవడంతో వారి పునరుద్ధరణ మరియు స్వీయ ఆర్థికతకు కూడా సహాయం చేయబడుతుంది. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో దాదాపు నలభై రెండు వేల ఏడు వందల యాభై రెండు మంది ఆశా వర్కర్లు పనిచేస్తూ ఉన్నారు. వీరిలో ముప్పై ఏడు వేల పదిహేడు మంది గ్రామాల్లో, ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు మంది పట్టణాల్లో సేవలు అందిస్తూ ఉన్నారు. వారు ప్రస్తుతం నెలకు పదివేల వేతనం పొందుతూ ఉన్నారు. తద్వారా వారిని ఆదర్శంగా నిలిపేందుకు ప్రభుత్వం ఎంతో కృషి అయితే చేస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.